మోక్షజ్ఞ బాలయ్య కొడుకు, ఒక్కగాని ఒక ముద్దుల కొడుకు. మరి నందమూరి నటసింహం వారసుడిగా ఇండస్ట్రీలోకి అయితే ఎంట్రీ ఇప్పించాలని తెగ ప్రయత్నం చేస్తున్నాడు మన బాలయ్య. అయితే అదృష్టమో దురదృష్టమో కానీ ఆ ఎంట్రీ మాత్రం లేట్ అవుతూనే వస్తుంది. మరి నిన్న మొన్నటి వరకు Aditya three six nine cinema రీమేక్గా వచ్చే మూవీతో మోక్షజ్ఞ ఎంట్రీ ఇవ్వబోతున్నాడు అంటూ ప్రచారం అయితే జరిగింది. ఇక ఆ తర్వాత అఖండ టూలో ఒక కీలక పాత్ర ద్వారా ఎంట్రీ ఇవ్వబోతున్నాడు అంటూ మళ్ళీ ప్రచారం జరిగింది. ఇప్పుడు ఏకంగా రెండు వేల ఇరవై ఐదవ సంవత్సరం వరకు మోక్షజ్ఞ తెర కనిపించడు అంటూ ప్రచారం మళ్ళీ జరుగుతోంది. ఇక తాజాగా సోషల్ మీడియాలో అయితే ఒక ఇంట్రెస్టింగ్ న్యూస్ అయితే వైరల్గా మారింది. అదేంటంటే మరి మోక్షజ్ఞ ఎంట్రీ ఇస్తే ఖచ్చితంగా హీరోయిన్గా శ్రీలీల అయితేనే బాగుంటుంది అంటూ నందమూరి ఫ్యాన్స్ అయితే ఆశపడ్డారు. అయితే శ్రీలీల కేసు డమాలని పడిపోవడంతో ఇప్పుడు ఆ స్థానంలోకి మరో బ్యూటీ వచ్చి చేరినట్లయితే తెలుస్తుంది. ఇక ఆమె మరెవరో కాదు, latest sensational Mamitha Baiju. Yes, Malayala beauty Mamitha Baiju Mokshagna combo బాగుంటుందని, జంట చూడచక్కగా ఉంటుందని, మోక్షజ్ఞ సినిమాలో ఆమె హీరోయిన్ అయితే బాగుంటుంది అని ఫ్యాన్స్ అయితే డిమాండ్ చేస్తున్నారు. ఆమెని సినిమాలో హీరోయిన్ గా చూస్ చేసుకోండి సార్ అంటూ సజెస్ట్ చేస్తున్నారు. దీంతో ఈ న్యూస్ అయితే బాగా ట్రెండ్ అవుతుంది. మరి ముఖ్యంగా వీళ్ళ కాంబోలో సినిమాని హై రేంజ్ ఉంటుందని ప్రశంసిస్తున్నారు.